Hi friends, welcome back to Manasa Recipes. Today recipe వచ్చేసి ఆలూ చిప్స్ని అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగా కరకరలాడుతూ సూపర్ క్రిస్పీగా పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈ ఆలూ చిప్స్ని బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, మనకు ఆలూ చిప్స్ ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో కదా. మరి మీకు కూడా ఇవి ఇలా క్రిస్పీగా కరకరలాడుతూ పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా క్రిస్పీగా కరకరలాడే ఆలూ చిప్స్ని టిప్స్తో సహా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఈ చిప్స్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక నాలుగు బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. చూడండి, ఈ చిప్స్ చేసుకోవడానికి ఇలా కొత్త బంగాళదుంపల్ని పైన పొట్టు ఇలా ఊడినట్టుగా ఉంటుంది కదా, ఈ బంగాళదుంపల్ని తీసుకొని చిప్స్ని చేసుకుంటే మనకు చిప్స్ చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. మనం నార్మల్గా కర్రీ వండుకునే ప్లెయిన్గా ఉండే బంగాళదుంపల్ని తీసుకోకూడదు. ఇలా పైన పొట్టు ఇలా ఊడినట్టుగా ఉన్న బంగాళదుంపల్ని తీసుకుంటే మనకు చిప్స్ బాగుంటాయి. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా పైన పొట్టుని నీట్గా పీల్ చేసేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు వీటిని ఇలా వాటర్లో వేసుకోవాలి. కూల్ వాటర్లో కానీ లేదంటే ఇలా ఒక ఐస్ ముక్క వాటర్లో వేసుకొని ఈ వాటర్లో బంగాళదుంపల్ని వేసేసుకోవాలి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఏమీ లేకపోతే కూల్ వాటర్లో కానీ లేదంటే వాటర్లో వేసుకున్న ఈ బంగాళదుంపల్ని ఫ్రీజర్లో కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేసుకోవడం వల్ల దీనిలో ఉన్న స్టార్చ్ అంటే పిండి పదార్థం లాంటిది పూర్తిగా తొలగిపోతుంది. మనకు ఈ కొత్త బంగాళదుంపల్లో స్టార్చ్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మనం చిప్స్ చేసుకోవడానికి ఈ బంగాళదుంపల్ని తీసుకుంటే మనకు చిప్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం చిప్స్ని చేసుకోబోయే ముందు ఒక పొడి క్లాత్తో ఇలా తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత మనం ఇలా చిప్స్ స్లైడర్ ఉంటుంది కదా, ఇలాంటి చిప్స్ స్లైడర్తో అయితే మనకు చిప్స్ చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా ఆయిల్ బాగా వేడయిన తర్వాత మనం చిప్స్ని ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఇంకో మెథడ్లో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, మనం చిప్స్ వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కాకుండా ఇలా మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చిప్స్ని ఇలా మంచి లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, మనకు ఈ ఆలూ చిప్స్ ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయో కదా. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం మీకు ఇబ్బందిగా అనిపిస్తే నెక్స్ట్ మెథడ్ కూడా చూడండి. ఇలా స్లైడర్తో మరో పక్కన ప్లేట్లో ఇలా చిప్స్ని చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం స్లైడర్తో చిప్స్ని చేసుకోవడం వల్ల అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా చిప్స్ చేసుకున్నా కూడా మనం వీటిని తుడిచి కడిగి ఆరబెట్టాల్సిన పనేమీ లేకుండా ఇలా అన్నిటిని కూడా ఇలా ఒకే థిక్నెస్లో ఇలా చేసుకొని వీటిని ఇలా డైరెక్ట్గా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవడమే. చూడండి, ఇలా చేసుకోవడం వల్ల మనకు చిప్స్ చాలా ఈజీగా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనకివి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ చిప్స్ని వేసుకునేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేడెక్కి ఉండాలి. అలాగే మంటని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చిప్స్ని ఫ్రై చేసుకుంటే మనకి ఇవి ఇలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే మనకు సేమ్ అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగా కరకరలాడే super crispy aloo chips ready అయిపోతాయి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ నేను ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా కొంచెం ఉప్పు, కారం, అలాగే ధనియా పౌడర్ని మిక్స్ చేసి మీకు నచ్చిన ఫ్లేవర్స్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకు చాలా ఈజీగా ఇంట్లోనే హెల్తీగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో హాట్ చిప్స్ రెడీ అయిపోయాయి కదా. ఇలా మనకు ఈ సీజన్లో దొరికే ఈ బంగాళదుంపలతో మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు కూడా నచ్చాయా? ట్రై చేస్తారా? అయితే తప్పకుండా ఈ సీజన్లో దొరికే ఈ బంగాళదుంపలతో వెంటనే ఈ ఆలూ చిప్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.